గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడు.
యూట్యూబ్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. శ్రీ విద్యాం జగదాం ధాత్రీం స్వర్గస్థితిలయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగచూణే పుండ్రక్షుపాశాంబుషపుష్పబాణాం హస్తే నమస్తే జగదేకమాతః. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. అందరికీ కూడా నమస్కారం. మరి 2026 జనవరి మాసంలో మేషాది మీన పర్యంతం ద్వాదశ రాశుల వారికి జనవరి మాసంలో ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ దేవతార్చన చేస్తే బాగుగా ఉంటుంది, మరి వీటికి పరిహార మార్గాలు ఏమిటి, గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి వారి గురించి మొదటిగా తెలుసుకుందాం. మేషరాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారంటే అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదములు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదములు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం వారు కలిసి మేషరాశి వారు అవుతున్నారు. ఇక వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే వీరు కార్యశూరులుగా ఉంటారు. అలాగే అందరికీ మంచి చేయాలనేటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తులుగా ఉంటారు. గొప్ప గొప్ప పేరున్న వ్యక్తులతో పరిచయాలు అనేటువంటివి చాలా బావుగా ఉంటాయి. అలాగే క్రీడారంగమునందు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. పనిపైన నిబద్ధత అనేటువంటిది కలిగి ఉంటారు. అలాగే మనస్సు చపలచిత్తంగా ఉంటుంది. ఎర్రని వర్తులాకారమైనటువంటి నేత్రములు కలిగినటువంటి వారు. అలాగే శీఘ్రమైనటువంటి కోపం కలిగినటువంటి వారు, ఒక్కొక్కసారి జాలి మనస్వభావం కలిగినటువంటి వ్యక్తులుగా ఈ మేషరాశి వారిని చెప్పుకోవచ్చును. ఇక వీరికి మరి ఈ జనవరి మాసంలో ఏ విధంగా ఉండబోతుంది అని కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా చేసేటువంటి కార్యాచరణ కార్యక్రమాలలో అంటే కొత్త పనులు ప్రారంభించాలని చెప్పి ఏది ప్రారంభం చేసినట్లయితే మాసం మొదటి భాగంలో కాస్త ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. పనులలో జాప్యము అనేటువంటిది కలగడము, తదుపరి కార్యం అనేటువంటి చక్కగా చేయడానికి అవకాశాలు అనేటువంటివి ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఇక రియల్ ఎస్టేటు, భూమి సంబంధిత కార్యక్రమాలు చేసేటువంటి వారు కానివ్వండి, అలాగే మెడికల్ ఆధారిత ఫార్మాస్యూటికల్స్ కంపెనీస్ కానివ్వండి, అలాగే పాడి పరిశ్రమకు సంబంధించినటువంటి కార్యకలాపాలు చేసేటువంటి వారు, ఔషధ క్రయ విక్రయ ఫర్టిలైజర్స్ సంబంధిత వ్యాపార సంస్థలు కానివ్వండి కనుక చూసుకున్నట్లయితే వీరికి కాస్త మందగతిగా ఉంది ఈ మాసంలో అని చెప్పి చెప్పుకోవచ్చు. అలాగే ఎవరైతే ముఖ్యంగా ఈ మేషరాశి వారు జనవరి మాసంలో ధనపూర్వకంగా మరి బాకీ ఇవ్వడం కానీ, బాకీ తీసుకోవడం కానీ, అప్పు తీసుకోవడం కానీ, మరి బాకీలు చెల్లించడం విషయంలో కానివ్వండి, అంటే ఆర్థికపరమైనటువంటి విషయాలలో చాలా జాగ్రత్తతో వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పుకోవచ్చు. అలాగే ఆర్థిక పరంగా ఖర్చులు అనేటువంటివి పెరిగిపోవడానికి ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి ఆచితూచి మరి ధన సముపార్జన విషయంలో కానీ, అలాగే ధనాన్ని ఖర్చు చేయడంలో కానీ చాలా జాగ్రత్తతో ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పుకోవచ్చు. అలాగే ఇక పుత్ర పుత్రికాదులతో కొన్ని సమస్యలు రావడానికి అవకాశాలు అనేటువంటివి ఉన్నాయి. అలాగే ముఖ్యంగా అనారోగ్య సమస్యలు తలెత్తడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీటి పూర్వకంగా మరి ఏదైనా వ్యాధి సంభవించినట్లయితే త్వరగా వైద్యుని సంప్రదించి తగిన చికిత్స తీసుకోవడం ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పుకోవచ్చును. అలాగే ఇక కొత్తగా ఉద్యోగ ప్రయత్నాదులు చేసేటువంటి వారికి కాస్త నిరాశ నిస్పృహలే చోటు చేసుకుంటాయని చెప్పి చెప్పుకోవచ్చును. కొత్త వ్యాపారాదులు చేయడానికి ఈ మాసం అంతగా ఏది బావుగా ఉండదు అని చెప్పి చెప్పుకోవచ్చును. అలాగే ముఖ్యంగా గనక గమనించినట్లయితే శిశువులు, వృద్ధులు ఏమిటి వీరికి అనారోగ్య సమస్యలు తలెత్తేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తతో వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పుకోవచ్చు. ఇక భార్యాభర్తాదుల విషయానికి కనుక వచ్చినట్లయితే మరి దోబుచ్చులాడుకోవడం, అలాగే మధ్యవర్తి పూర్వకంగా ముఖ్యంగా ఏమిటి గొడవలకు దారితీసేటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పుకోవచ్చును. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి మరి ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే సంతానలేమి సమస్యలతో కాస్త బాధపడాల్సినటువంటి అవసరమే ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చును. ఇవి ఈ విధంగా జనవరి మాసంలో ఈ విధంగా ఉన్నాయి. అలాగే మరి సినీ సెలబ్రిటీస్ కానివ్వండి, వ్యాపార సంస్థ యజమానులు కానివ్వండి, వ్యవసాయదారులు కానివ్వండి, ఈ జనవరి మాసం అంతా కూడా వీరికి మరి మిశ్రమమైనటువంటి ఫలితాలే ఉన్నాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. ధనురాశి వారికి జనవరి 2026లో ఏ విధంగా ఉండబోతుంది, గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, పరిహారాలు ఏమిటి, ఏ దేవతార్చన చేసుకున్నట్లయితే వీరికి బాగుగా ఉపకరిస్తుంది అనేటువంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనురాశి వారు మూలా నక్షత్రం 1 2 3 4 పాదములు, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం వారు కలిసి ధనురాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే వీరు మరి విశాలమైనటువంటి మరి ముఖవర్చస్సు కలిగినటువంటి వారు, అలాగే ప్రసన్నమైనటువంటి ముఖం కలిగినటువంటి వారు, దివ్యమైనటువంటి తేజస్సు, అలాగే పిత్రార్జిత ఆస్తి కలిగినటువంటి వ్యక్తులుగా ఉంటారు. ఆధ్యాత్మిక దైవ చింతన కలిగినటువంటి వారు ధనవంతులు, గుణవంతులు, భోగవంతులు, భాగ్యవంతులుగా వీరిని చెప్పుకోవచ్చును. అలాగే త్యాగబుద్ధి కలిగినటువంటి వారు, ధర్మ నిరత కలిగినటువంటి వారు, అలాగే సద్గంధన పఠనాశక్తి కలిగినటువంటి వారు, పుస్తక ఆసక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే మంచి పుస్తక ప్రియులుగా ఉంటారు. అలాగే మంచి విద్యావంతులుగా ఉంటారు. అలాగే చిత్రకారులుగా, శిల్పి కళాకారులుగా, అలాగే మంచి రచయితలుగా, కోవిదులుగా, పండిత పామరులుగా వీళ్ళు ఉంటారు. అలాగే మంచి విద్యావేత్తలుగా ఉంటారు, వేద పండితులుగా ఉంటారు, వేద శాస్త్రముల యందు ప్రీతి కలిగినటువంటి వారు, ధర్మ నిరత కలిగినటువంటి వారు, భక్తి భావాజాలం కలిగినటువంటి వ్యక్తులుగా ఈ ధనురాశి వారిని చెప్పుకోవచ్చును. వీరికి ఈ జనవరి మాసంలో ఏ విధంగా ఉంటుంది అని కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వారికి సమాజంలో మంచి గౌరవ కీర్తి ప్రతిష్టాదులు పెరుగుతాయి. సినీ సెలబ్రిటీస్ కూడా మంచి ప్రాజెక్టులు చేపట్టడం పూర్వకంగా గౌరవ కీర్తి ప్రతిష్టాదులు పెరుగుతాయి. అలాగే మరి ఉన్నత స్థాయి అధికారుల నుండి ఇది చిన్న స్థాయి ఉద్యోగులకు, పై అధికారుల నుండి పని ఒత్తిడి పెరుగుతుంది. వాటి పూర్వకంగా అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. అలాగే ముఖ్యంగా భార్యాభర్తల విషయానికి కనుక వచ్చినట్లయితే సంతానపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి వారికి వైద్య ఖర్చుల నిమిత్తం ఆర్థికంగా నష్టపోవడం, డబ్బులు ఖర్చులు ఎక్కువగా కావడం, పిల్లల విషయాలలో తల్లిదండ్రులు ధనం అనేటువంటిది ఎక్కువగా ఖర్చు చేయడం, ప్రయాణాదుల మూలకంగా ఖర్చులు అనేటువంటిది ఎక్కువగా కలగడము, అలాగే రావాల్సినటువంటి ధనము సకాలంలో రాకపోవడం, ముఖ్యంగా పని ఒత్తిడి పూర్వకంగా, అకాల భోజనం పూర్వకంగా, ప్రయాణాదుల పూర్వకంగా ఆర్థికంగా నష్టపోవడం. కానీ ధనము బాగుగానే సంపాదించినప్పటికీ కూడా ఆర్థిక పరంగా నష్టాలు మాత్రం చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎన్ని పేరు ప్రతిష్టాదులు వచ్చినప్పటికీ కూడా మన పక్కనే ఉండి వెన్నుపోటు వేసేటువంటి వ్యక్తులు చాలామంది ఉంటారు. ఈ విషయాలలో జాగ్రత్తగా ఉండండి. మన గౌరవ కీర్తి ప్రతిష్టాలకు భంగం కలిగించేటువంటి వ్యక్తుల పూర్వకంగా పెను ముప్పు ప్రమాదం ఉందని తెలుసుకోండి. కాబట్టి ఈ రాశివారు ఈ విషయం ఎవరిని అంతగా గుడ్డిగా నమ్మవద్దు. నూతన వ్యక్తులతో పరిచయాల పూర్వకంగా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటారు. అలాగే కొత్త పనులు ప్రారంభిద్దామని చెప్పి ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో కాస్త ఆచితూచి వ్యవహరించండి. వాహనాదులతో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. రాత్రిపూట ప్రయాణాదుల పూర్వకంగా కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. కాబట్టి ఈ విషయాలు జాగ్రత్తగా దృష్టిలో ఉంచుకొని మరి నడవడిక చేసుకున్నట్లయితే చాలా బాగుగా ఉంటుంది. అలాగే ఇక ఏమిటి అంటే విద్యార్థిని విద్యార్థుల విషయాలలో విద్యా ఆసక్తి అనేటువంటిది పెరగడము, మంచి ఉన్నత విద్యాభ్యాసం కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తాయో వారి యొక్క ప్రయత్నాలు సఫలీకృతం కావడానికి అవకాశాలు ఉన్నాయి. వ్యాపార సంస్థ యజమానులకు లాభసాటిగా ఉంటుంది. భూమి అమ్మడము, కొనుగోలు చేయడం పూర్వకంగా లాభసాటిగా ఉంటుంది. కోర్టు వ్యవహారాదులలో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కాస్త సమయం పట్టడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే భార్యాభర్తాదుల విషయాలలో విడాకుల సమస్యలు ఇంకాస్త సమయము పట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే భార్యాభర్తలు కూడా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నాయి. మూడో వ్యక్తి పూర్వకంగా గొడవలకు దారితీసేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కాబట్టి విషయాలలో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఇంకా పాడి పరిశ్రమకు సంబంధించినటువంటి వ్యాపార సంస్థలు గనక చూసుకున్నట్లయితే మరి వైద్య ఖర్చులు, పశువుల వైద్య ఖర్చు నిమిత్తం ఆర్థికంగా ఖర్చులు అనేటువంటిది పెరగడము, అలాగే వ్యాపార భాగస్వాములతో గొడవలకు దారితీసేటువంటి పరిస్థితుల పూర్వకంగా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటారు. మరి అలాగే ఆర్థికంగా మరి ఫైనాన్స్కి సంబంధించినటువంటి విషయాలలో ఆచితూచి వ్యవహరించండి. డబ్బులు వస్తున్నాయి కదని చెప్పి విచ్చలవిడిగా ఖర్చు చేయడం పూర్వకంగా మరి ఆర్థికంగా సంక్షోభం జరగడానికి అవకాశాలు ఉన్నాయి. వాటి పూర్వకంగా ఆరోగ్య భంగము, అలాగే మరి మనస్సు కకలవికలం కావడము, పనిపైన దృష్టి కేంద్రీకరించకపోవడం అనేటువంటి ఫలితాలు కలగడానికి అవకాశాలు బావుగా గోచరిస్తూ ఉన్నాయి. ఈ విషయాలలో జాగ్రత్తగా ఉండండి. ధనురాశి వారు ఇంకా మంచి ఫలితాలను పొందడానికి, ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు పొందడానికి రాశీనాథుడైనటువంటి గురుగ్రహ ధ్యాన శ్లోకాన్ని ప్రతినిత్యం పఠించండి. నవగ్రహములు ఉన్నటువంటి దేవాలయం దగ్గరికి వెళ్ళి గురుగ్రహానికి చక్కగా పూజ చేసుకోవడం, శనగలతో కూడినటువంటి ప్రసాదం ఏదైనా దేవాలయంలో చక్కగా వితరణ చేయడం, అలాగే కేజింబావు శనగలు బ్రాహ్మణోత్తముడికి దానం చేయడం పూర్వకంగా కూడా రాశీనాథుడి యొక్క అనుగ్రహం లభించి చక్కటి ఫలితాలు పొందుతారు. అలాగే ముఖ్యమైనటువంటి పనుల కోసం బయటికి వెళ్ళేటప్పుడు ఉత్తర దిశగా ప్రయాణాదులు సాగించడం చాలా మంచి ఫలితాలను కలగజేస్తుంది. అలాగే ఈ రాశివారు దత్తాత్రేయ స్వామి ఆరాధన చాలా ముఖ్యమైనటువంటిగా చెప్పుకోవచ్చును. దత్తాత్రేయ స్వామి వారి యొక్క స్తోత్రాలను పఠించడము, ప్రతి గురువారం నియమాలు పఠించడం పూర్వకంగా చాలా ఉత్తమ ఫలితాలు పొందుతారు. వీటితో పాటు ప్రతినిత్యం పఠించవలసినటువంటి నామజపము కనుక చూసుకున్నట్లయితే ఓం శ్రీం దేవకృష్ణాయ ఊర్ధ్వదంతాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతి నిత్యము కూడా 27 సార్లు పఠించండి. ఉత్తమ ఫలితాలను పొందండి.